వీడియో అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ గ్యాస్కి వెళ్తున్నా. ఆల్రెడీ గ్యాస్కి వెళ్ళానా, మళ్ళీ గ్యాస్కి వెళ్తున్నా. మొన్నే కదా గ్యాస్ తీసుకొచ్చింది, రెండు రోజులు కూడా అయితలేదు, మళ్ళీ గ్యాస్కి వెళ్తున్నాడు అని చెప్తా, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎందుకు మళ్ళీ మళ్ళీ గ్యాస్. సెకండ్ టైం గ్యాస్కి వెళ్తాం మనం. రెండు రోజులకే గ్యాస్ అయిపోలేదు. మనం ఇండియాలో రెండు సార్లు, మనం ఇండియాలో నెలకొకటి వాడతామేమో గ్యాస్, ఇక్కడ కూడా అంతే. కానీ ఇండియాలో ఒకటే గ్యాస్ వాడతాము, ఇక్కడ రెండు గ్యాస్లు. ఆ రెండు గ్యాస్లు ఎందుకు వాడతామో మళ్ళీ రూమ్కి వచ్చిన తర్వాత చెప్తా. ఇప్పుడు బిగినింగ్ కాబట్టి మన వీడియోస్ మెల్లగా పాయింట్ టు పాయింట్ అప్గ్రేడ్ అవుతూ ఇంప్రూవ్ అవుతూ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తా. కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు వీటిలల్లో. అంటే ఇప్పుడే కదా స్టార్టింగ్, ఇంప్రూవ్ అవ్వాలి కదా చిన్నగా. మిస్ కాల్ వచ్చింది, టైం కాని టైంలో కాల్ చేస్తారు. ఓకే, ఇవి actually minus roads. Minus roads అంటే ఇండియాలో వన్ వేస్ ఓన్లీ అవతల నుంచి వస్తారు, యువతల నుంచి వెళ్ళకూడదు అన్నట్లు మైనస్ రోడ్స్. సపరేట్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తా, లైక్ ట్రాఫిక్ సిగ్నల్స్ ఎట్లుంటాయి, రూట్స్ ఎట్లుంటాయి, బేసిక్ రూల్స్ ఏంటి, మనం వన్స్ వెహికల్తో బయటకు వస్తే ఏమేమి ఫాలో అవ్వాలి, ఇవన్నీ నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మెల్లగా వన్ బై వన్ అప్లోడ్ చేస్తూ ఉంటా.
ఇదే గ్యాస్ స్టేషన్, అంటే గ్యాస్ స్టేషన్ కాదు. నాలుగు నిమిషాలు వీడియో రికార్డ్ అయినప్పుడే ఖాళీ సిలిండర్ ఇక్కడ పెట్టి లోపలికి వెళ్ళి పేమెంట్ చేసి మళ్ళీ బ్యాక్ అనమాట. Let's see how it goes. First time video record చేయడం, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో ఏంటో చూద్దాం. గ్యాస్, thank you. ఇక్కడ వెయిట్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఇదంతా ఒక జనరల్ స్టోర్, అదేమో కాఫీ స్టోర్. టీ ఇస్తాడు, ఖాళీ తీసుకుంటాడు, ఫుల్ ఇస్తాడు. స్టాప్ సైన్స్ ఏంటి, ఇక్కడ మేజర్ రూల్స్ ఏంటి అని చెప్పేసి సపరేట్ ఫుల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తా ఇండివిజువల్గా. అంటే ఓన్లీ ట్రాఫిక్ రూల్స్ కోసం ఒక వీడియో, ఇంకా ఎర్నింగ్ ఎట్లుంటుంది అన్నీ. చర్చ్ మనం ఉండే ఏరియా ఇది. పెద్దగా రియాక్షన్ అయితే ఏం లేదు అందరి దగ్గర. ఇటు సైడ్ మైనస్ రోడ్ ఉంది కాబట్టి అటు వెళ్ళొద్దు, మళ్ళీ ఇటు టేక్ డైవర్షన్.
గ్యాస్కి వెళ్ళా మళ్ళీ రెండు రోజులకు గ్యాస్ వీడియో. బండి బాగుందన్న, కొద్దిగా డోర్ ఓపెన్ చేయాలి. సాంబార్ అండ్ ఆగి ఇది వచ్చేసి మొన్న తీసుకొచ్చిన గ్యాస్, ఇది ఇప్పుడు తీసుకొచ్చింది. పెట్టి నేను కిందికని ఇలా ఆన్ చేస్తే ఆన్ అయిపోయింది. ఎందుకు రెండు గ్యాస్లు కొన్నా అంటే రెండు రోజుల్లో అది వచ్చేసి కుకింగ్కి యూజ్ చేస్తాం కిచెన్, అండ్ ఇది వచ్చేసి హాట్ వాటర్కి కనెక్టెడ్ ఉంటుంది. టెంపరేచర్ సెట్టింగ్ ఇది. ఇక్కడ క్లైమేట్ కూల్ ఉంటుంది కాబట్టి ఈ హీటర్ యూజ్ చేస్తాం. ఇది కూడా గ్యాస్కి సంబంధించింది. గ్యాస్ పెడితే హీట్ వస్తుంది, అందుకే మా గ్యాస్ తొందరగా అయిపోతుంది, కానీ హీట్ వస్తుంది.
పెద్దగా రియాక్షన్స్ అయితే ఏం లేవు. నేను ఇంకా గోప్రో పెట్టుకున్న హెల్మెట్కి అందరూ కొంచెం డిఫరెంట్గా చూస్తారు, వీడేంటి అంటే కొంతమందికి గోప్రో తెలుసు, కొంతమందికి తెలియదు కదా. సో అట్లా పెద్దగా రియాక్షన్స్ అయితే ఏం లేవు. మనకే కొత్త కాబట్టి అంతా కొత్త కొత్తగా ఉంది. సైప్రస్లో మరిన్ని వీడియోస్, అంటే బీచెస్ ఎలా ఉంటాయి, రోడ్స్ ఎలా ఉంటాయి, Cyprus signal rules, road rules, ఇంకా స్టూడెంట్స్ ఎలా సర్వైవ్ అవుతారో అన్నీ తెలుగులో అప్లోడ్ చేస్తా. Stay tune, bye.